హాయ్ ఫ్రెండ్స్, కదిరి సంతలో ఉన్నామండి. పిల్ల గొర్రె ఎట్లా చెప్పినారన్నా?
పిల్ల గొర్రె పదివేలతో అమ్మినాంపా.
పిల్ల గొర్రె పదివేలతో. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. ఈయన మన సబ్స్క్రైబరే. పిల్ల గొర్రె వచ్చేసి పదివేలు పదివేలతో ఆయన వేంట గొర్రెలు. పిల్ల గొర్రె పదివేలు వచ్చాను ఫ్రెండ్స్. ఈసారి మాత్రం బాగున్నాయి. పిల్ల గొర్రె పదివేలు అనమాట. ఈడ ఉన్నాయి, అడుగుదాము. అవునా, ఎట్లా చెప్పినారు పిల్ల గొర్రె?
పిల్ల గొర్రె ఎంత? పదకొండు పదకొండు వేలు.
పిల్ల గొర్రె పదకొండు వేలు. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. ఇది ఎనభై అనమాట. పిల్ల గొర్రె పదకొండు వేలు. బాగున్నాయి పిల్ల గొర్రెలు. పిల్ల గొర్రెలు బాగున్నాయి ఫ్రెండ్స్. పదకొండు వేలు చెప్పినాడు ఆయన. బాగున్నాయి చూడండి అన్ని. ఇక్కడ ఉన్నాయి చూడండి. నా ఎట్లా చెప్పినా పిల్ల గొర్రె?
పిల్ల గొర్రె పన్నెండు వేలు చెప్పిన.
పిల్ల గొర్రె పన్నెండు వేలు. హాయ్ ఫ్రెండ్స్, ఈ పిల్ల గొర్రె వచ్చేసి పన్నెండు వేలు చెప్పినారు. దో ఈయనవే కదిరి సంత అండి ఇది. బాగున్నాయి పిల్లలు కూడా బాగున్నాయి, గొర్రెలు కూడా బాగానే ఉన్నాయండి. పన్నెండు వేలు అనమాట. బాగున్నాయి చూడండి, చూపిస్తానండి. పిల్ల గొర్రె ఎట్లా చెప్పినావా?
అట్లా చెప్పు.
పిల్ల గొర్రె పన్నెండు వేలు. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. మొదట్లో నుంచి ఎన్నికి వస్తే ఇట్లా చెట్ల కింద అయితే ఉంటాయండి పిల్ల గొర్రెలు. దేనివే అనమాట ఇవి కదిరి సంతలో. పిల్ల గొర్రె పన్నెండు వేలు చెప్పినారు. బాగున్నాయి ఫ్రెండ్స్ పిల్ల గొర్రెలు. మొత్తం అన్నీ ఎన్ని ఉన్నాయినా?
తొంభై ఆరు.
తొంభై ఆరు ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్ల గొర్రె పన్నెండు వేలు అనమాట. ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇలాగే లాస్ట్ వరకు అన్ని పిల్ల గొర్రెలే అనమాట. ఇంకా వెళ్ళి చూపిస్తాను నేను ముందరకన్నీ. పిల్ల గొర్రెలు పన్నెండు వేలు అనమాట. పిల్ల గొర్రె ఎట్లా చెప్తారా నా? పిల్ల గొర్రె ఎట్లా చెప్పినారా?
పిల్ల గొర్రె పన్నెండు వేలు చెప్తానమ్మా.
పిల్ల గొర్రె పన్నెండు వేలు.
పన్నెండు వేలు చెప్పినా అమ్మలా పేడ.
హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. పిల్ల గొర్రె పన్నెండు వేలు చెప్తున్నారు. మనం చూపించాం కదా అది ముందు, అంతా బాగానే బాగానే ఉన్నాయండి.
రేటు డౌన్ అయింది, రైతు నష్టపోతాడు.
పన్నెండు వేలు చెప్తున్నారు. ఎనివే ఈ వారం ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్ అన్నీ.
అమ్మలా రైతు పదివేలకు కూడా అడగల, అట్టుంది పరిస్థితి.
పదివేలు కూడా అడగలేదు. పిల్ల గొర్రె పన్నెండు వేలు చెప్తున్నారు. బాగున్నాయి చూడండి అన్ని గొర్రెలు.
మనం కాదు.
ఎట్లా చెప్పినా పిల్ల గొర్రె?
ముందు సంత చెప్పినా నీకు.
రెండు గొర్రెలు రెండు పిల్లలు ఇరవై రెండు వేలు. హాయ్ ఫ్రెండ్స్, పిల్ల గొర్రె పదకొండు వేలు చెప్తానండి మన కదిరి సంతలో. బాగున్నాయి ఇవి. ఈ లాస్ట్కి వస్తే అన్నీ చూపిస్తాం కదా, ఇది అక్కడి నుంచి అన్ని పిల్ల గొర్రెలే అనమాట. ఇదో ఎనభై ఇవి, ఇంకా ఎనభై అనమాట. రెండు పిల్లలు రెండు పిల్లలు రెండు పిల్లలు రెండు గొర్రెలు వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్పినారు. బాగున్నాయి చూడండి, కొన్ని చూపిస్తాను. పిల్ల గొర్రె ఎట్లా చెప్పినారు?
ఎనిమిది వేల ఐదు వందలు చెప్పిన.
మన కదిరి సంతలో ఉన్నామండి. ఇక్కడ కనిపిస్తున్న గొర్రెలు పిల్ల వచ్చి ఎనభై అనమాట. ఎంత చెప్తున్నారన్న పిల్ల గొర్రె?
పిల్ల గొర్రె వచ్చి
ఆ, ఎట్లా చెప్పినారన్నా?
పిల్ల గొర్రె వచ్చి పదమూడున్నర చెప్తున్నాంపా.
ఆ, హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంతలో అండి. పిల్ల గొర్రె వచ్చి పదమూడు వేల ఐదు వందలతో చెప్తున్నారు. ఇదో వీళ్ళిద్దరు అనమాట. బాగున్నాయి పిల్ల గొర్రెలు ఇవి.
బాగుండే గొర్రెలు చూడు ఇంకా.
గొర్రెలు బాగానే ఉన్నాయండి. ఇదో మన పేరు చెప్తే ఆయన ఇంకా ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు తక్కువ ఇస్తారనమాట.
మారుతుంది.
బాగానే ఉన్నాయి పిల్ల గొర్రెలు, దాడా ఉన్నాయి.
వీడియో ఆన్లైన్ వీడియో.